దిగంబరా దిగంబరా దత్తా దిగంబరా శ్రీ దిగంబరా శ్రీ నరసింహ సరస్వతి గురుచరిత్ర అధ్యాయం ముప్పై శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో ప్రస్తావన ఒకటి ఈ ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాలలో గోపీనాథునికి దత్తానుగ్రహంతో జన్మించిన కుమారుడు యవ్వనంలో క్షయ వ్యాధితో మరణించి తిరిగి శ్రీ గురుని అనుగ్రహంతో బతకడం చెబుతుంది రెండు సద్గురువు బ్రహ్మలిపి మార్చి ఈ జన్మలోని వ్రాతను మరుజన్మకు మరుజన్మలోని వ్రాతను ఈ జన్మకు మార్చగలడని ఉదహరిస్తుంది ఇట్టి నీళ్ళలు శ్రీ అక్కలకోట స్వామి చరిత్ర శ్రీ షిరిడి సాయిబాబా వంటి నేటి దత్తావతార చరిత్రలలో కూడా చూడవచ్చు మూడు క్రిందటి అధ్యాయాలు సన్యాస కర్మ మార్గాలను పురుషులకు వివరిస్తే ఈ అధ్యాయాలు స్త్రీ ధర్మాన్ని సోదాహరణంగా వివరిస్తాయి నాలుగు ఈ అధ్యాయాలలో తెలిపిన అనేక అంశాలను సావిత్రి యొక్క ఆచరణ కూడా తెలుపుతుందని గమనించాలి ఐదు ధర్మవర్తనుడు ధర్మం వలన పొందలేని ఫలితాలను కూడా సర్వధర్మపరుడైన సద్గురువును ఆశ్రయించుట వలన పొందగలరని ధర్మ కూడా సద్గురువు దర్శనాన్ని మాత్రమే ప్రసాదిస్తుందని సావిత్రి వృత్తాంతము నిరూపిస్తుంది ఆమెకు సహగమనం వలె ధర్మనిరతి కూడా సద్గురు సమాగమ ఫలితమే కథారంభము నామధారకుడు స్వామి నాకెన్నో శ్రీ గురుని కూర్చిన అపూర్వమైన అంశాలు తెలుపుతున్నారు ఇట్టి మీ రుణం ఎన్నటికైనా తీర్చుకోగలనా అటు తర్వాత ఏమి జరిగిందో సెరవీయండి అని ప్రార్థించాడు అంతట సిద్ధమునింద్రుడు ఇలా చెప్పసాగారు నామధారక శ్రీ గురుడి లీలలన్నీ చెప్పడం ఎవరితరమూ గాదు నాకు చేతనైనంత వరకు చెబుతాను విను శ్రీగురుడు చూడడానికి మానవుని వలె కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి అవతారమన్న కీర్తి నలుదిక్కులా వ్యాపించింది భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు దరిద్రులు ధనాన్ని సంతానము లేని వారు సంతానము రోగులు ఆరోగ్యము పొందుతున్నారు అలాంటి వారిలో ఒకటి వృత్తాంతము చెబుతాను విను మాహూరపురంలో గోడేనాథుడు ఉరఫ్ గోపీనాథుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు కెందరో పిల్లలు పుట్టి చనిపోయారు ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని నిష్ఠగా పూజించారు ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదవ ఏటనే ఉపనయనం చేశారు పన్నెండవ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి ఉరఫ్ సుందరి అనే కన్యతో వివాహం చేశారు ఆ దంపతులు సుగుణాలలోను సౌందర్యంలోను సమానులై రతీ మన్మధుల వలె సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతుండేవారు ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు అతనికి అన్నద్వేషం కలిగినప్పటి నుండి ద్రవాహారమే తీసుకుంటూ ఉండడం వలన నిత్యోపవాసిగా ఉండేవాడు ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది అతని భార్య కూడా అతడు తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా శుష్కించసాగింది భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతని వలె అలంకారమే చేసి కొనక పాత చీర ధరించేది జుట్టు దువ్వు కొనకపోయేసరికి ఆమె జుట్టు జడలు కట్టింది చిక్కి శల్యమైన ఆమెను అత్తమాములు ఎంత వారించినా వినకుండా భర్తయ్యే ప్రత్యక్ష దైవమని నమ్మి సేవిస్తుండేది తనకు గల శ్రీ సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞులు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి కానీ దత్తుని పరిస్థితి కించిత్తైనా మెరుగవకపోయేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు తల్లిదండ్రులు తల్లిదండ్రులెంతో దుఃఖించి దత్తాత్రేయ స్వామిని తలచి ఇలా మొరపెట్టుకునేవారు స్వామి దత్తాత్రేయ నిన్ను సేవించి ఈ కొడుకును పొందాక మేము వెనుకటి దుఃఖమంతా మరచాము ఇప్పుడు ఇప్పుడితనిని కూడా నీవు మాకు దక్కించకుంటే మేము ఏమి చూచుకొని బ్రతకాలి వారలా దుఃఖిస్తుంటే దత్తుడు వారిని ఊరడిస్తూ మనకెంత బంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తముంటుంది గాని మించి ఆశ పెట్టుకుంటే దక్కేదేమున్నది కనుక మీరు నా కోసం దుఃఖించవద్దు అని చెబుతుండేవాడు ఆ మాటలు వినగానే వారికి మరింత దుఃఖం పొర్లుకొచ్చేది అతను కూడా దుఃఖిస్తూ తన తల్లితో అమ్మా అంతా ఈశ్వరాధీనము గాని మన చేతిలో ఏమున్నది నీవు నాకొక్క ఘడియసేపు పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు తీర్చుకోలేకపోయాను నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను మిమ్మల్ని కొంచెమైనా సుఖపెట్టలేకపోయాను అంటూ దత్తుడు తన భార్యతో ప్రేయసి నాకింక కాలం తీరిపోతున్నది నీవు నాకు చేసిన సేవకు నా కోసం పడ్డ కష్టాలకు అంతేలేదు గత జన్మలో నీకు పరమశత్రువును కాబోలు నిన్నిలా బాధిస్తున్నాను ఇక ముందు కూడా నీకు అండలేదని భయం లేదు నా తల్లిదండ్రులు నిన్ను కన్న కూతురులా చూచుకుంటారు అయినా నీకు ఇది ఇష్టం లేకపోతే నీవు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్తైనా లేదు దౌర్భాగ్యుడనైన నన్ను కట్టుకున్న క్షణంలోనే మీ సౌభాగ్యం మంట కలిసింది అని బాధపడుతుండేవాడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసుకుని ఏడుస్తూ స్వామి మీరు నన్ను విడిచిపోతారా మీకంటే నాకు వేరే గతి ఏమున్నది భార్యకు భర్తయ్యే దిక్కుగాని తల్లిదండ్రులు గారు నేను మీ శరీరంలో అర్ధభాగాన్ని సుమా నా ప్రాణమైన మిమ్ములను బదిలిపోతే నా శరీరంలో ప్రాణముండదు మీరెక్కడ ఉంటే నేనక్కడే ఉంటాను అంటూ ఉండేది సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతులకు గుండెలు బ్రద్దలయ్యేవి సావిత్రి అయ్యో మీరే ఇలా దుఃఖపడితే ఎలా మీరు ధైర్యంగా ఉండాలి నా ప్రాణేశ్వరునికి ఎట్టి భయమూ లేదు అందరమూ కలిసి భగవంతుణ్ణి ప్రార్థిద్దాము అని ధైర్యం చెబుతూ ఉండేది ఆమె ఒకసారి గాలి మార్పుక యాత్రిని ఎక్కడికైనా తీసుకెళ్లాలని అనుకున్నది అప్పుడొక గ్రామస్థుడు మీరు దత్తభక్తులు కదా దత్తావతారమైన శ్రీ గురుని వద్దకెళ్ళండి అక్కడెందరికో మంచి జరుగుతున్నది అని చెప్పాడు అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కరించి గంధర్వపురంలో శ్రీ నరసింహ సరస్వతి అనే మహనీయులున్నారట వారి అనుగ్రహం వలన నా భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందన్న నమ్మకం నాకున్నది మీరు అనుగ్రయిస్తే మేమిద్దరము అక్కడకు పోతాము ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాను మేము వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసినది అని వారి కాళ్ల మీద పడి వేడుకున్నది ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్న బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు ఆమె తన అత్తమామలతో మీరు ధైర్యంగా ఉండండి ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకొని బయలుదేరింది ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు అబ్బురపడి అమ్మాయి శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగ్గుగాక సౌభాగ్యవతీ భవ అని హృదయపూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు పీడ్కోలు చెప్పారు సావిత్రి తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకీలో మెత్తని పడక ఏర్పాటు చేసి బోయిలను మెల్లగా నడవమన్నది ఈ విధంగా వారు మూడు రోజులు ప్రయాణం చేసి నగరం సమీపించారు సావిత్రి అక్కడక్కడా పల్లకీ దింపి శ్రీగురుని కూర్చి విచారిస్తున్నది అంత దూరం ప్రయాణం చేసి దస్సినందువలన దత్తునికి రోగ బాధలెంతో తీవ్రమయ్యాయి సమీపించిందా అన్నట్లు అతడు బాధతో గిలగిలలాడుతున్నాడు ఎలాగో పల్లకీని గంధర్వపురం చేర్చి అక్కడ ఒక చోట దింపి సావిత్రి త్వరగా వెళ్లి గురుడెక్కడ ఉంటారని ఆ ఊరి వారిని విచారించింది వాళ్ళు స్వామి అనుష్ఠానానికి సంగమం వద్దకు వెళ్లారని చెప్పారు అతనిని అక్కడకు తీసుకెళ్లామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది ఆమె పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలయ్యాయి ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు ఆమె దుఃఖిస్తూ అయ్యో స్వామి నాకు ఇదేమి ఓ శ్రీ గురుమూర్తి మీరు ప్రాణరక్షకులని తలచి గంపెడాశతో ఇంత దూరం కాళ్ళిడ్చుకుంటూ వచ్చాను కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాని మీద ఆలయం విరిగిపడ్డట్లు నీడను చేరబోయిన వాని మీద ఆ చెట్టు విరిగిపడినట్లు మంచి మంచినీటికని పోయినవాడు మొసలి నోట బడ్డట్లు నా భర్తను బ్రతికించుకోవడానికి ఇక్కడకు వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను నా గతి పులి భార్య నుండి తప్పించుకున్న ఆవు గోమాంసం తినే యవనుడి పాలిట పడినట్లయింది నాకు తెలియకనే నేను నా భర్తను చంపిన దానినయ్యాను వృద్ధులైన అత్తమామలకు ఒక్కగానొక్కడైన వారి బిడ్డను దూరం చేసి దేశం గాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ విదారకంగా ఏడుస్తున్నది అప్పుడక్కడ చేరిన వారిలో కొందరు అమ్మాయి నీవిలా ఏడ్చినందువలన లాభమేమి విధి లిఖితం విష్ణువునైనా విడిచిపెడుతుందా అని తెలియజెప్పాలని చూచారు కానీ వయస్సులో చిన్నదైన ఆమెకు అతని సాహచర్యంలోని మధురమైన స్మృతులు గుట్టుకు వచ్చి ఆమె హృదయాన్ని కలచివేస్తున్నాయి ఆమె దీనాతి దీనంగా వారందరితో అయ్యలారా ఇప్పుడు నేనెక్కడా ఎవరి అండన ఉండాలి నా ప్రాణనాథుడు మరణించాక నేను ఇలా బ్రతికేది నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవ్వరూ లేరు చిన్నప్పుడు గౌరీవ్రతం వివాహమయ్యాక భవానీ పూజలు అఖండ సౌభాగ్య వ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను ఆ పుణ్యమంతా ఏమైపోయింది నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదులుకున్నాను అందుకు ఫలితం చివరకు నాకు ఈ పసుపు తాడైనా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి స్వామి నన్ను విడిచి ఎక్కడకు పోయారు మీరు లేకుండా నేనెలా బ్రతకగలను అయ్యో ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు వారి బిడ్డను ఎలాగైనా బ్రతికించుతానని వారిని నమ్మించి ఇక్కడకు తీసుకొచ్చాను నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురి ప్రాణాలను తీసినా దోషినయ్యాను నేనిప్పుడు వారికి ముఖం ఎలా చూపేది నేను మీతోనే వస్తాను అంటూ హృదయ విదారకంగా శోకిస్తున్నది ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు చేతిలో శూలము శరీరం నిండా భస్మము ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకము ఉపదేశించాడు పిచ్చిదానా నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం నొసటి వ్రాత మారదుగదా పోయిన ప్రాణం తిరిగి వస్తుందా ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు అయినా ఎక్కడికి పోయాడు అనుకుంటున్నావు ఆలోచించు అసలు నీవెవరు ఎక్కడ నుండి వచ్చావో చెప్పు ప్రవాహంలో ఎక్కడ నుంచో వచ్చి కలుసుకున్న కట్టెలలాగా భూమిపై జీవులు కలుసుకుంటారు కొద్ది సమయం కాగానే అలానే విడిపోతారు పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడ నుండి వచ్చినవి అక్కడకు చేరుతాయి నీటి నుండి వచ్చే బుడగల ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మరలా మరలా నశించిపోయేవే గదా పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు అతడెవడు మాయావశులై అలాంటి జీవులను నావి నావాళ్ళు అనుకోవడం ఒక భ్రాంతి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు కర్మ త్రిగుణాల వలన ఏర్పడిన శరీరం సుఖదుఃఖాలు కలిగిస్తుంది గుణాలన్నవి మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయే కానీ నిజానికి లేనే లేవు త్రిగుణాత్మకమైనది మాయేగాని ఆత్మ కాదు పుట్టుక చావు మొదలైన వికారాలే లేని ఆత్మకు త్రిగుణాలతో ఎట్టి సంబంధమూ లేదు ఆ జీవుడు అవిద్య వలన కర్మబంధంలో చిక్కి ఈ సంసారంలో బడి ఈదులాడుతున్నంతవరకే సుఖదుఃఖాలు అనుభవిస్తాడు మృత్యువంటావా సుదీర్ఘమైన ఆయువుగల దేవతలు కూడా కల్పాంతంలో నశించవలసిందే ఇక మానవుడి సంగతి చెప్పాలా కాలం వలన పుట్టి దానికి అధీనమై ఉన్న ఈ శరీరం స్థిరంగా ఉండడం ఎలా సాధ్యం ఇలా కాలము కర్మ మరియు త్రిగుణాలకు లోబడి ఉన్న ఈ భౌతికమైన శరీరం పుట్టినందుకు సంతోషంగాని మరణించినందుకు దుఃఖంగాని పొందదగినది ఏమీ లేదు గర్భంలో పడినది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మననుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు ఆ మధ్యకాలంలో ఎవరైనా వారి విధి అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఃఖాలు అనుభవించాలో అట్టి ఎవరైనా అనుభవించవలసిందే గాని వాటిని నివారించడం ఎవరితరం ఎప్పుడైనా ప్రాయశ్చిత్త క్రమల ద్వారా దుష్కర్మను నశింపచేసుకోవచ్చు కానీ కాలగతిని నియమించడం ఎవరితరము కాదు ఇప్పటి మీ సంబంధమే నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉన్నదో చెప్పగలవా లేక వచ్చే జన్మలో నీకేం జరుగుతుందో చెప్పగలవా ఇది ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావెందుకు రక్తము మాంసము శ్లేష్మము మొదలైన ధాతువులతో చేయబడిన ఈ పాంచభౌతిక శరీరం నేను నాది అనుకోవడం సరియేనా ఇంతకు నీవు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే కదా ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని ఈ జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు ఆ బోధవిని సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి స్వామి నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి మీరు చెప్పినట్లే చేస్తాను దయాసాగరా నాకు నీవే తల్లివి తండ్రివి నేను ఈ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ